అందరికీ నమస్కారము. నా పేరు నందాదేవి. ఇక్కడ మా నాన్నగారు మాధవరెడ్డి గారు, ఇక్కడ మా సారు వెంకటరెడ్డి సారు. ఈయన మా సివిల్ డిస్ప్యూట్ కేసులోన one of the crucial witness ఈ సారు. ఇక్కడ మా హస్బెండ్ వెంకటేశ్వర్ రెడ్డి. నేను బివిఆర్ రెడ్డి గారి మనవరాలిని. మా తాతగారు ఇక్కడ one seventy five bar two Tirumala Nagar ఆదోనిలోని two acres ఆయన సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ. ఆయన బ్రతికున్నప్పుడు కూడా మా నాన్న తమ్ముడు పురుషోత్తం రెడ్డి అని బీజేపీ లీడర్ అని, senior civil court civil judge in Supreme Court అని, లేకపోతే సుప్రీం కోర్టులో నేను న్యాయవాదినని చాలా ఆర్టికల్స్ ఇస్తుంటాడు. ప్లస్ మమ్మల్ని చాలా హరాస్ చేస్తున్నాడు. మా తాతగారు చ- బ్రతికున్నప్పుడు కూడా మా తాత గారి మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ఫాల్స్ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఆయన కుక్కు పైన పెట్టి హరాస్ చేశాడు.
మా అమ్మ మీద
ఇలా హరా నన్ను ఇలా హరాస్ చేస్తున్నాడు, నేను చనిపోయిన తర్వాత ఆడపిల్లలకి ఎంత అన్యాయం చేస్తాడో అని టూ థౌజండ్ ఫోర్టీన్ లో మా తాత బ్రతికున్నప్పుడే ఒక విల్లు సీల్ కవర్డ్ లో రిజిస్టర్ చేసి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ దగ్గర డిపాజిట్ చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్ లోన. బట్ టూ థౌజండ్ ఎయిటీన్ లో మా తాతగారు చనిపోయిన తర్వాత మేము విల్లు విల్లు ఓపెన్ చేసి విల్లులో ఉన్న బెనిఫిషరీ బెనిఫిషరీస్ సిక్స్ మెంబర్స్ రాశారు. ఆ సిక్స్ మెంబర్స్ పార్టీషన్ డీడ్ తీసుకొని మా పొసెషన్ లో ఉన్నాము. అంత లోపల అప్పట్లో ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇల్లీగల్ గా పట్టాదారు పాస్బుక్ తెచ్చుకున్నారు సిక్స్టీ సెంట్స్ కి. దానికి మేము హైకోర్టులో ఛాలెంజ్ చేశాము. ప్లస్ ఇల్లీగల్ గా సర్వే కూడా ట్రై చేశాడు. ఆ సర్వే ఆర్డర్స్ పైన కూడా మేము మాకు సుప్రీం కోర్టులో, సారీ, హైకోర్టులోన ఆ బోత్ the orders ని సెట్ అసైడ్ చేస్తూ మా ఫేవరబుల్ గా ఆర్డర్స్ ఉన్నాయి. ఇప్పుడు సివిల్ కోర్టులోన ఇక్కడ O S six of two thousand sorry twenty twenty four case Adoni second additional కోర్టులోన pending లో ఉంది. ఇది ఈ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్న టైంలోన మేము మా విట్నెస్ ని ప్రొడ్యూస్ చేసాము. క్రూషియల్ విట్నెస్ సార్ వచ్చేసి మా తాతగారి విల్లులోని attester witness.
Will attested
So very crucial witness sir వచ్చేసి జాన్ నైన్త్ న ఈ కేసు పోస్ట్ అయింది. పోస్ట్ రెండవసారి, ఆ, మూడోసారి పోస్ట్ పోన్ అయ్యి జాన్ నైన్త్ న ఈ కేసు మేము క్రూషియల్ విట్నెస్ ప్రొడ్యూస్ చేస్తుంటే కోర్టులోన, కోర్టు బయట మా హస్బెండ్ మా నాన్న బయట ఉన్నారు.
రెండోసారి, మూడోసారి యాక్చువల్లీ హాల్లో
ఆ కోర్టు బయట ఉన్న హాల్లో, కోర్టులో అందరికి ప్లేస్ ఉండదు కదా, బయట కూర్చున్నారు.
బయట హాల్లో
హాల్లోనే కూర్చొని ఉంటే ఈ పురుషోత్తం రెడ్డి ఒక పదహైదు ఇరవై మందితో వచ్చాడు.
ఏదో ప్రెస్ మీట్ అని
కొంతమంది లేడీస్ తోటి అలా పెట్టేసి, ప్లస్ మా మాకు తర్వాత తెలిసింది కాల్స్ కని మా హస్బెండ్ల మీద అక్రమ కేసులు పెట్టియాలనే ప్రెస్ మీట్ అని ఒక బహానా తోటి జనవరి నైన్త్ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. తర్వాత మాకు తెలిసింది యాక్చువల్ గా వాళ్ళ వాళ్ళ వాళ్ళే వచ్చి మా హస్బెండ్ ని తగలడము, మా నాన్నని తగలడము, ఆ లేడీస్ చాలా ట్రై చేశారు, చాలా హెక్టిక్ గా ట్రై ట్రై చేశారు, వీళ్ళ మీద పడ్డము వాళ్ళే వచ్చి చేశారు.
లేడీ చెప్పాము. అక్కడ
అక్కడున్న పోలీస్ కూడా మా హస్బెండ్ చెప్పారు, చూడండి వాళ్ళు మాకు ఎక్కడొస్తే అక్కడ మమ్మల్ని కావాల్సుకొని తగులుతున్నారు, అలా చేస్తున్నారు అని.
కంప్లైంట్ చేశారు.
అక్కడున్న పోలీస్ కూడా కొంచెము అలా దూరం ఉండండి ఇద్దరు అని కొంచెం సపరేట్ కూడా చేశారు. తర్వాత మా మా కారు టైర్స్ ని కూడా చాలా సైడ్స్ కంతా కట్ చేశారు.
టైర్స్ తీసి చూడండి. ఫస్ట్ ఉంటుంది, ఫస్ట్ ఉంటుంది, ఫస్ట్ దీని తర్వాత నేను తీసి చూస్తాను.
ఇలా టైర్స్ కంతా మా అంటే కారు ఇలా పార్క్ చేసాము, ఒక సైడ్ రోడ్డు ఉంది, అందరు కనిపిస్తుంది, ఇటు సైడ్ కాలువలాగా ఉంటుంది అక్కడ కోర్టు దగ్గర అంతా కట్ చేశారు టైర్స్ అంతా, రెండు టైర్స్ ఇలా సైడ్ కి, సో that అది మేము మళ్ళీ చూడకుండా డ్రైవ్ చేస్తే అది బ్లో అవుట్ అవ్వాలనో I don't know criminal గా అటెంప్ట్ చేశారు.
so ఈ కార్లో మేము ఈ కార్లో బెంగళూరు మేము సార్ని విట్నెస్ స్టేట్మెంట్ తర్వాత సార్ని కర్నూలులో వదిలి మేము బెంగళూరుకి వెళ్ళాము. ఎలా కట్ చేశారంటే ఒకసారి చూడండి. ఎలా కట్ చేశారంటే సైడ్కి రెండు టైర్లకు ఐదు చోట్ల చిన్నగా కట్ చేస్తే ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు బ్లో అయ్యి ఎక్స్ప్లోడ్ అయ్యేది. అంటే it is equivalent of attempt to murder. ఈ ఈ విషయం గురించి పోలీసులకు అక్కడ ఉండే లియేజన్ ఆఫీసర్ నరసింహులకి రిపోర్ట్ చేశాము. ఆయన నుండి సార్ ఇవన్నీ ఎందుకు లేని సార్ వదిలిపెట్టండి అని రిక్వెస్ట్ చేస్తే ఆయన కేసు తీసుకోలేదు. ఎందుకంటే మాకు తెలియదు ఆయన ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నారు. తర్వాత మూడు రోజుల తర్వాత
షాకింగ్లీ మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మాకు కాల్ వచ్చింది. సిఐ గారు కాల్ చేశారు, మీ హస్బెండ్ నాన్న పేరు మీద ఎస్సీ ఎస్టీ కేసు కంప్లైంట్ వచ్చింది అని. తర్వాత చూస్తే మేరీ అమ్మ అంట ఒక లేడీ తోటి కంప్లైంట్ ఇప్పించారు. ఆ లేడీస్ ఎవరు వచ్చారో కూడా మాకు తెలీదు, వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మాకు తెలీదు. ఎస్సీ ఎస్టీ అని రాసి ఉంటుందండి వాళ్ళ పని మీద, మాకు ఎలా తెలుస్తుంది వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళని మా హస్బెండ్ అబ్యూస్ చేయడానికైనా? వాళ్ళు ఎవరో కూడా తెలియదు మాకు. థర్డ్ పార్టీ వాళ్ళని లైఫ్ లో మేము ఫస్ట్ టైం చూడ్డాము. ఆమె తోటి ఇలా ఇప్పించారు, మా హస్బెండ్ వాళ్ళ కాస్ట్ తోటి వాళ్ళని అబ్యూస్ చేశారు అని. ఈ పురుషోత్తం రెడ్డి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎలాంటి వెల్ఫేర్ చేయట్లేదు, ఆయన పర్సనల్ బెనిఫిట్స్ కోసము. ఇది సెకండ్ టైం ఇలా మా పైన కేసులు పెట్టడం. ప్లస్ ఈ కంప్లైంట్ ఏదైతే రిజిస్టర్ చేశారో మాకు పోలీస్ చెప్పక ముందు కూడా చెప్పక ముందే మా విట్నెస్ సారికి కాపీ పంపించారు. ఏమంటే చూడండి వాళ్ళ మీదే పెట్టాను, నీ నీ మీద కూడా పెడతాను అని బెదిరించడానికి అలా సార్కి వాట్సాప్ లో షేర్ చేశారు.
క్రిమినల్ ఇంటిమిడేషన్ అది. సో మీరు విట్నెస్ గా కోర్టుకు వచ్చి మళ్ళీ వచ్చారంటే ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి వాళ్ళ మామ మీద ఎలా పెట్టానో ఎస్సీ ఎస్టీ కేసు మీ పైన కూడా పెడతాను అని ఇండైరెక్ట్ గా ఇంటిమిడేట్ చేయడం అన్నమాట. పదమూడవ తేదీ ఫైల్ అయితే పద్నాలుగవ తేదీ ఈ నెల ఆరు గంటల ఆరు నిమిషాల ప్రాంతంలో సార్కి వాట్సాప్ లో పురుషోత్తం రెడ్డి నంబర్ నుంచే వచ్చింది. అంటే దీన్ని బట్టి తెలిసేదేంటి, ఆయన క్లియర్ గా ప్రీ ప్లాన్డ్ గా క్రిమినల్ ఎంటర్ప్రైజ్ ఈ నవభూమి వాళ్ళతో కలిపి ఈ చర్యలన్నీ చేస్తున్నారు. ఇలా చేస్తే ఎలాగండి? తనకి ఏదైనా హక్కు ఉంటే కోర్టులో ఫైట్ చేయండి, క్రాస్ ఎగ్జామిన్ చేయండి, నిజాలు ఉన్న నిజాలు బయటకు వస్తాయి. మీరు తీసుకున్న భాగానికి మళ్ళీ భాగం కావాలని ఆడపిల్లల సొంత సొంత అన్న పిల్లల ప్రాపర్టీని లాక్కోవడానికి, ఎందుకంటే అది ప్రైమ్ ప్రాపర్టీ, రోడ్డు పైన ఉంది కాబట్టి తిరుమల టెంపుల్, తిరుమల నగర్ టెంపుల్ దగ్గర ఉంది, చేయడం చాలా తప్పు, ఇది క్రిమినల్. అదొకటే కాదు, సారు ఐదవ తేదీ మూడో వాయిదా కావాల్సిన వాయిదాలు వేస్తున్నారు. మూడో తేదీ ఐదో ఏడో తేదీ ఐదో వాయిదా తర్వాత సార్ ఇంటికి వెళ్ళి కర్నూలులో,
ఆ పిక్చర్ లేదు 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 ఎస్పీకి ఇచ్చింది అంటారు ఈయన సత్యనారాయణ రెడ్డి.
లేదా దీంట్లో ఉండాలి, ఈయన ఈ వ్యక్తిని ఆయన పెట్టిన సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తిని వీళ్ళకి వరుస అవుతాడు కళ్ళదేవకుంటలో, ఇంటికి సార్ ఇంటికి పంపించి సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయి, ఎస్పీ గారికి ఇచ్చాము మేము, కలెక్టర్ వీళ్ళకు జడ్జి గారికి కూడా సబ్మిట్ చేశాము. ఇండైరెక్ట్ గా థ్రెటన్ చేయడానికి పంపించారు. సార్ లేరు అప్పుడు, ఫుటేజ్ ఎస్పీ గారికి ఇవన్నీ విశదీకరిస్తే నిన్న ఆయన మేము మాకు తెలుసండి, మేము ఎంక్వైరీ చేస్తున్నాము, మాకు నిజాలు తెలిసాయి అని అష్యూరెన్స్ ఇచ్చారు. తర్వాత పోలీస్ ప్రొటెక్షన్ సార్కి ఇచ్చారు. తర్వాత జడ్జి గారికి కూడా, జడ్జి గారు యాక్చువల్లీ తొమ్మిదవ తేదీ క్లియర్గా ఆర్డర్ పాస్ చేశారు. మేము సార్ చెప్పారు నాకు మాకు అప్రహెన్షన్ ఉన్నదండి, మాపై అటాక్ చేయొచ్చు అంటే పురుషోత్తం రెడ్డి కానీ ఆయన కౌన్సిల్ కానీ తర్వాత మిగతా డిఫెండెంట్స్ పురుషోత్తం రెడ్డి వైపే ఉన్నారు. D four, D five, Aruna, Karuna, D five, D six వాళ్ళ హస్బెండ్ రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తాడు, ఏం పేరు, రఘురామిరెడ్డి, Narendra, వాళ్ళకి క్లియర్గా ఆర్డర్ పాస్ చేసింది, మీరు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ కాంటాక్ట్ అవ్వద్దండి విట్నెస్, తర్వాత థ్రెటన్ చేయొద్దండి.
D five D six Raghuram Reddy.
ఎప్పుడు తొమ్మిదవ తేదీ ఇచ్చారు, ఆయన పదవ తే పదమూడవ పద్నాలుగవ తేదీ థ్రెటన్ చేస్తూ పంపించారు. సో కోర్టు ధిక్కారమే కదా ఇది. రేపున్నది కేసు మేము సబ్మిట్ చేస్తాం petition, contempt of court. So ఈ విషయం గురించి ఈ విషయం
ఇంకోటి ఈయన ఈయన ఇంకొకరు ఈయన మీడియా ఫ్రెండ్ ఉన్నట్టున్నారు డేవిడ్ గారితో, రోజు ఒక ఆర్టికల్ రాసి పంపిస్తూ ఉన్నారు. అంటే మే మే అక్రమ కేసు పెట్టిందే అక్రమంగా పెట్టారు.
నవభూమి ఆ పేపర్
మాకు ఆమె ఎవరో కూడా తెలియదని చెప్పాను కదా, ఆమె ప్రెగ్నెంట్ అంట, మాకు తెలియదు. ఇక ఒకటి ఏదో ఫేస్బుక్ లో ఇలా పోస్ట్ చేసిన దాంట్లో తెలిసింది. ఒక ప్రెగ్నెంట్ లేడీని అడ్డం పెట్టుకొని ఆమెను పోలీస్ స్టేషన్ లో చుట్టూ పెట్టి ఒక అక్రమ కేసు పెట్టి ఆమెతో ఆమెను అడ్డం పెట్టుకుని పబ్బం గలుపుతున్నాడు ఈ పురుషోత్తం రెడ్డి. అలా చేయడము చాలా తప్పు. నీవు ధైర్యం ఉంటే లీగల్ గా ఆర్గ్యూ చేసి కోర్టులోనే గెలవాలి. అంతేగాని ఇలా ఎస్సీ ఎస్టీ వాళ్ళని అడ్డం పెట్టుకొని తన పర్సనల్ బెనిఫిట్ కోసము ఇప్పుడు ఆమెను కూడా అనవసరంగా కే కోర్టుల చుట్టూ ఎందుకు తిప్పుతున్నారు? పెట్టినదే అక్రమంగా. అసలు మాకు ఆమె చెప్పాను కదా, ఫస్ట్ టైం చూడడం ఆమెను లైఫ్ లోన.
ఆమెతో ఇంటరాక్ట్ కూడా చేయలేదు మేము.
చేయలేదు.
అదొకటి, ఆయన complete code of conduct of journalism ethics ని వయలేట్ చేస్తూ one sided story, second party consent లేకుండా, ఫ్యాక్ట్స్ కన్ఫర్మ్ చేసుకోకుండా వన్ సైడెడ్ గా రాస్తున్నారు. పోలీసులను కూడా వాళ్ళు విక్టిమైజ్ చేస్తున్నారు. డిఎస్పీ గారిని వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు. డిఎస్పీ గారిని తర్వాత సిఐ గారిని విక్టిమైజ్ చేస్తున్నారు. చాలా తప్పు చేస్తున్నారు వాళ్ళు. Particularly they are violating the code of ethics and conduct of journalism. వాళ్ళ డిజిటల్ మీడియా ఒకటే ఉన్నట్టుంది. వీళ్ళపై కూడా యాక్షన్ తీసుకోవాలని మేము జర్నలిస్టులకు ఇంకో ప్రెస్ క్లబ్ లో కర్నూలు పెట్టాలనుకుంటున్నాము, రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాం స్టేట్ లెవెల్లో. ఈ విషయాలు ఎమ్మెల్యే గారికి విశదీకరిస్తే చెప్పు సార్.
ఇంకా ఈయన ఇప్పుడు ఈ విషయమయ్యే మేము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు పార్థసారథి దగ్గరకు వచ్చి చెప్పాము. ఆయన మాకు అష్యూరెన్స్ ఇచ్చారు, మీ ఆస్తులు మీరు కాపాడుకోవాలి, సో ఎటువంటి ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా ధైర్యంగా మీరు ఎదుర్కోండి అని చెప్పారు. మా వంతు సాయం మేము చేస్తాము ఖచ్చితంగా. పార్టీలోన పార్టీలోన ఇలాంటి అక్రమ కేసులు పెట్టి పార్టీ పేరు వాడుకునే వాళ్ళకి మేము ఎప్పుడు సాయం చేయమని అష్యూరెన్స్ ఇచ్చారు. మేము చాలా రుణపడి ఉంటాము సార్, పార్థసారథి సార్ గారికి. మీడియా అందరికీ thank you
so MLA గారు చెప్పింది ఒకే విషయం చూడండి, ఇలాంటి తప్పులు చేసే వాళ్ళని మేము ఎప్పుడు సపోర్ట్ చేయాలి. వాళ్ళు పార్టీలో ఉండొచ్చు, పార్టీ బయట ఉండొచ్చు. తనకు బిజీ ఉన్న ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ ఉన్నది మీకు తెలుసు, గవర్నమెంట్ నుంచి వాళ్లకు మంత్లీ అమౌంట్ వచ్చింది, అయినా కూడా టైము చేసుకొని తీరిక తీసుకొని మాతో కలిశారు. తర్వాత కూలంకషంగా అన్ని డీటెయిల్స్ విన్నారు. విని చూడండి అమ్మా, మీకు తప్పనిసరిగా సపోర్ట్ ఇస్తాము, మీ ఫ్యాక్ట్స్ చూసాము, మీ పొలంలోకి కానీ అక్రమంగా ఎవరైనా ఎంక్రోచ్ చేసినా మమ్మల్ని మాకు కాంటాక్ట్ చేయండి, మేము ఇమీడియట్గా ఫోర్స్ నుంచి యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. అదొకటే కాకుండా ఇలాంటి సంఘటనలు ఈ నా హయాంలో నా టెన్యూర్లో జరగవమ్మా, ఎక్కడ మీకు ఒకటే కాదు ఎవరికి జరగను జరగనివ్వనని పెద్ద మనసుతో హామీ ఇచ్చారు. చాలా thanks. మీరంతా కూడా టైం తీసుకొని డీటెయిల్డ్గా నందావి మావి మా సార్వి మా స్టేట్మెంట్ తీసుకున్నందుకు చాలా thanks sir. మీరు ఏమైనా? Thank you.
thank you thank you.